N T R Devara movie pre release event అనుకోని పరిస్థితుల్లో రద్దయిన సంగతి తెలిసిందే. నిజానికి ఎంతో గ్రాండ్గా ఈ ఈవెంట్ జరగాల్సింది. అంతా రెడీ అయిన తర్వాత లాస్ట్ మినిట్లో ప్రోగ్రామ్ని రద్దు చేస్తున్నట్టుగా ప్రకటించారు. నందమూరి అభిమానులు కూడా ఎంతో చాలా ఆతృతగా ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం ఎదురు చూశారు. కానీ ఈవెంట్ ఆర్గనైజర్స్ కూడా ఊహించని లెవెల్లో ఫ్యాన్స్ ఈ ఈవెంట్కి వచ్చారు. నోవాటెల్లో కేవలం ఐదు వేల మంది పట్టేంత హాల్లో ప్రీ రిలీజ్ ఈవెంట్లు ఏర్పాటు చేయగా అదే సమయానికి ముప్పై ఐదు వేలకు పైగా ఫ్యాన్స్ వచ్చారు. ఇక మరో దారి లేక ఈ ఈవెంట్ను క్యాన్సిల్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దీంతో ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థ అయిన శ్రేయాస్ మీడియాపై విమర్శలు వచ్చాయి. అసలు ఈవెంట్ ఎందుకు క్యాన్సిల్ చేయాల్సి వచ్చిందనే దాని మీద శ్రేయాస్ మీడియా కూడా క్లారిటీ ఇచ్చింది. యాక్చువల్గా అవుట్డోర్లో ఈవెంట్ ప్లాన్ చేయకపోవడానికి రెండు రీజన్స్ ఉన్నాయని చెప్పి సంస్థ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. గణేష్ నిమజ్జన వేడుకల టైంలోనే ఈ ఈవెంట్ కూడా ఉండడం వల్ల సిటీలో నిమజ్జనానికి పెద్ద స్థాయిలో పోలీసుల అవసరం ఉంది. ఇంకా భారీ వర్షం పడే అవకాశం కూడా ఉన్న కారణంగా అవుట్డోర్లో ఈవెంట్ నిర్వహించలేదని చెప్పి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. నోవాటెల్లో హాల్ త్రీ నుంచి సిక్స్ వరకు బుక్ చేస్తే దాని capacity five thousand five hundred మాత్రమే. కానీ జనాలు మాత్రం ముప్పై ఐదు వేలకు పైగా రావడం వల్ల ఆ క్రౌడ్ మేనేజ్మెంట్ అనేది కష్టమైపోయి గతిలేని పరిస్థితిలో ప్రీ రిలీజ్ ఈవెంట్ని క్యాన్సిల్ చేశామని చెప్పి శ్రేయాస్ మీడియా క్లారిటీ ఇచ్చింది. ఇట్లా జరిగినందుకు క్షమాపణలు కూడా కోరింది ఫ్యాన్స్ నుంచి.